మనోహర్ గారు.
నమస్తే నమస్తే అండి ప్రభాకర్ గారు, ఒక 2 క్వశ్చన్స్ అండి.
చెప్పండి మనోహర్ గారు.
నమస్తే సార్. ఇప్పుడు ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలకు నిజంగా ఎన్ని అప్పులు ఉన్నాయి, ఇటు తెలంగాణకి కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కానీ ఎన్ని అప్పులు ఉన్నాయని కానీ, ఎగ్జాక్ట్ గా ఫండ్స్ అలొకేషన్ గురించి కానీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఒక central minister official press release చేస్తే బాగుంటుందండి.
నమస్తే అండి.
ఎందుకంటే మేము ఈ మీడియాలో చూస్తుంటే ప్రతి ఒక్క నాయకుడు ఒక్కొక్క నంబర్ చెప్తూ ఉన్నారు. ఇప్పుడు మీరు ఒక నంబర్ చెప్తారు, రేపొద్దున టిఆర్ఎస్ వాళ్ళు ఒకటి చెప్తారు, రేపు కాంగ్రెస్ వాళ్ళు ఒకటి చెప్తారు, ఇదే ప్రోగ్రామ్ కి ఆంధ్ర నుంచి వస్తే వైసీపీ వాళ్ళు ఒకటి చెప్తారు. కాబట్టి అసలు ప్రజలకి క్లారిటీ లేదు. కేంద్ర ప్రభుత్వం నుంచి ఎన్ని వేల కోట్ల లక్షల కోట్ల అప్పులు ఈ తెలుగు రాష్ట్రాలకు వచ్చాయి, what is the exact funds allocation జరిగింది అని, అదొకటి. సెకండ్ ఏంటంటే దీనికి సంబంధించి ఆంధ్రాకి కూడా మొన్న 15,000 కోట్ల రూపాయలు వరల్డ్ బ్యాంక్ నుంచి ఇప్పిస్తా అని చెప్పారు. మరి వరల్డ్ బ్యాంక్ నుంచి అది లోన్ రూపంలో ఇస్తున్నారా, లేకపోతే ఆ 15,000 కోట్లు డైరెక్ట్ గా సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే డైరెక్ట్ నిధుల రూపంలో ఇస్తున్నారా కూడా క్లారిటీ లేదు. ఇంకొకటి ఏంటంటే judicial reforms for faster disposal of corruption charges ఎప్పుడు తీసుకొస్తారు? 10 years government లో ఉన్నారు, తీసుకురాలేదు. ఫాస్ట్ ట్రాక్ కోర్టులు పెడతామని 2014లో చెప్పారు, ఇంతవరకు చేయలేదు. సో ఈ కరప్షన్ ఛార్జెస్, పొలిటికల్ లీడర్స్ పైన ఉన్న కరప్షన్ ఛార్జెస్ కి ఎక్కడా కూడా మూవ్మెంట్ లేదు. ఆ సిబిఐ కేసెస్ అలాగే పడున్నాయి 10 సంవత్సరాల నుంచి, 20 సంవత్సరాల నుంచి. కాబట్టి జ్యుడిషియల్ రిఫార్మ్స్ ఈ 5 సంవత్సరాల కాలంలో మీరు తీసుకొస్తారా, ఎప్పుడు తీసుకొస్తారో చెప్పండి.
మంచి ప్రశ్నలు వేశారు. మీరు విదేశాల్లో ఉన్నప్పటికి కూడా మన భారతదేశంలో ఉన్నటువంటి మన తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి పరిణామాలు, ఇక్కడ ఉన్నటువంటి వ్యవహారాలపైన బాగా లోతుగా మీరు దగ్గరుండి పరిశీలిస్తున్నట్టుగా మీ రెండు ప్రశ్నలతో అర్థమైనటువంటి విషయం. అయితే రాష్ట్రాలకు సంబంధించినటువంటి అప్పుల విషయం ప్రస్తావించారు. ఈ అప్పులకు సంబంధించి రెండు రకాలు. ఎవరన్నా గౌరవ లోక్సభ సభ్యుడు ప్రశ్న వేస్తే సమాధానంగా ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి అప్పుల యొక్క వివరాలు వెల్లడించేటువంటి అవకాశం ఉంటుంది అధికారికంగా, ఒక అంశం. ఇకపోతే రెండోది, తెలంగాణ రాష్ట్రం సంబంధించినటువంటి అప్పులు గత 10 సంవత్సరాలు ఈ 8 నెలల కాలం సంబంధించినటువంటి అప్పులు చూస్తే FRBM గరిష్ట స్థాయికి ఏనాడో తెలంగాణ చేరుకుంది అన్నటువంటిది అందరికీ తెలిసినటువంటి ఒక విషయం. ఆ రకంగా లక్షల కోట్ల రూపాయల యొక్క అప్పులు తెలంగాణ రాష్ట్రం మీద ఉన్నాయి. కొత్త అప్పు పుట్టే పరిస్థితి తెలంగాణ రాష్ట్రానికి లేదు. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే వివిధ కార్పొరేషన్ల ద్వారా బడ్జెట్ రుణాలు, బడ్జెటేతర రుణాలు అని అలా ఏర్పరచుకొని వివిధ కార్పొరేషన్ల ద్వారా తనఖాలు పెట్టి మరి కొత్త అప్పులు తేవటం కొరకు విపరీతంగా ప్రయత్నాలు చేస్తూ ముందుకెళ్తుంది. అప్పు తెస్తేనే ఇక్కడ ఈ రాష్ట్రంలో ఏదన్నా పని జరిగేటువంటి అవకాశం ఉంది ఒకటి, లేదా భూమి అమ్మితేనే ఈ రాష్ట్రంలో మరి పని జరిగేటువంటి ఒక అవకాశం ఉంది. ఈ రాష్ట్ర ఖజానా ఇప్పటికే మద్యం యొక్క అమ్మకాలతో నిండుతూ ఉంది. ఆ మద్యం యొక్క అమ్మకాలతోనే ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. ఇదే సుమారు 45,000 కోట్లకి చేరుకుంది అంటే మరి తెలంగాణని ఏ రకంగా వీళ్ళు తయారు చేస్తున్నారో మీరు ఆలోచించండి, మీరే అర్థమవుతుంది. ఇక తర్వాత విషయానికి వస్తే మీరు ఇంకొక ప్రశ్న, జ్యుడిషియల్ కమిషన్కి సంబంధించినటువంటి విషయాన్ని ప్రస్తావించారు. ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. ఇప్పటికీ దేశంలో అటు న్యాయస్థానాల్లో, హైకోర్టులో కానీ, జిల్లా కోర్టులో కానీ, సుప్రీంకోర్టులో కానీ కేసులు చాలా విపరీతంగా పెరిగిపోతున్నాయి. సివిల్ కేసులు, క్రిమినల్ కేసులు, దాంతోపాటు రాజకీయ నాయకులు ఎదుర్కొంటున్నటువంటి అవినీతి ఆరోపణ కేసులతో పాటు ఇంకా ఈడీ, తర్వాత సిబిఐ, తర్వాత ఇట్లాంటి రకరకాల కేసులు కూడా ఉన్నాయి. దీనికి కాల పరిమితి ఉండాలి అని చెప్పి మీరు మంచి సలహా ఇచ్చారు. ఇది ఒక త్వరితగతిన మరి విచారణ జరిగి విషయాల్ని బయటకు వస్తే మంచిదని చెప్పని కూడా పేర్కొన్నారు. దాన్ని ఈ మధ్య కాలంలోనే మోడీ గారు రెండో పర్యాయం ఎన్నికైన తర్వాత చివరి అంటే లాస్ట్ 1 ఇయర్లో దీనిపైన కొంత ఎక్సర్సైజ్ చేసి అనేక న్యాయస్థానంలో పెండింగ్లో ఉన్నటువంటి జడ్జెస్ యొక్క నియామకం సంబంధించినటువంటి విషయంలో ఒక కొలీజియం యొక్క నిర్ణయం యొక్క ఆధారంగా జడ్జిల యొక్క నియామకాన్ని ఒక స్థాయికి తీసుకొచ్చి ఆ రకంగా నిర్మాణాలు మన నియామకాలు పూర్తి చేశారు. ఇక పోతే కేసుల్ని వేగవంతం చేయటం కొరకు దానికి కూడా ఒక Calendar, time bound programme పెడతా ఉన్నారు.
Right.
దీంతో పాటుగా ట్రిబ్యునల్స్ని కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. నెక్స్ట్ 6 నెలల్లో మీరే చూస్తారు ఎన్నో కేసుల్ని పరిష్కారం అవటం కొరకు అనేక రకాల న్యాయపరమైనటువంటి అంశాల్లో మనం సంస్కరణలు తీసుకొచ్చి అనేక విషయాలపైన ఒక మంచి అభిప్రాయం ప్రజలలో కలిగేటట్టుగా, ఇప్పుడు justice delayed is justice denied అన్నట్టుగా కూడా చాలామంది చెప్తారు. అటువంటి స్థితిని రానికుండా చూసే విధంగా సంస్కరణలను ప్రారంభించారు. ఆ రకంగా ముందుకెళ్తారు. ఈ నరేంద్ర మోడీ గారి యొక్క మూడవ టర్మ్లో you can see that మరి రిఫార్మ్స్ అని చెప్పని నేను మీకు తెలియజేస్తా ఉన్నాను.